తమ్ముడు, అటు లైట్ ఇచ్చేవాడు మంచివాడు.
సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ ఈ రాష్ట్రంలో ప్రధాన పార్టీలు ఒకటి అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ రెండు పార్టీలు ఈ రాష్ట్రంలో ధనబలంతో అనేకమైనటువంటి ఓటుని వాళ్ళ కబంధాస్తాలు తీసుకోవాలనేటువంటి ఒక వైపున రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒక పేద జాతి అనేక సంస్కృతికి జరిగిన సంస్కృతి సాంప్రదాయాలు, అనేక భాషలు నెమరి ఉన్నటువంటి ఒక ఎరుకుల కుటుంబానికి సంబంధించినటువంటి జరిగిన అన్యాయం మీద ఈ రోజున ఈ ప్ర ఈ ప్రెస్ మీటు సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో పేదల్లో అతి పేదలు ఉన్నటువంటి సామాజిక వర్గాలు మైదాన ప్రాంత గిరిజనులు, ఎరుకుల, యానాది, చెంచు, లంబాడ, ఈ తెగలన్నీ కూడా పేదరికం ఉన్నటువంటి కుటుంబాలు. ఇవాళ అభివృద్ధి చేయకపోగా పాలకపక్షాలు, ఇప్పుడున్నటువంటి పాలకపక్షం కావచ్చు, గతంలో ఉన్నటువంటి పాలకపక్షం కాబట్టి కావచ్చు, మరి వచ్చేటువంటి పాలకపక్షం కావచ్చు, వీరి మీద వీరు పందులు పెంచుకోను, తట్టల బుట్టలు అల్లుకోను, చిన్నపాటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిజర్వేషన్ ద్వారా చిన్నపాటి ఉద్యోగాలు చేసుకోను, చిన్నపాటి ఒక చిన్న స్థలాన్ని కొనుక్కుంటే ఆ స్థలాన్ని ఆ స్థలాన్ని కూడా కబ్జా చేయాలంటే దుర్మార్గమైనటువంటి ఆలోచనతో కలిగినటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులు అండతో చెలరేగిపోతున్నటువంటి ఇవాళ సమాజంలో ధనవంతులు ఉన్నటువంటి ధనవంతులుగా ఉన్నటువంటి సకల సంపదలను దోస్తున్నటువంటి కులానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇవాళ ప్రకాశం జిల్లాలో మరి జగన్నాథం శివసాయి అనేటువంటి ఈ కుటుంబం, వీళ్ళ తండ్రి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిజర్వేషన్ వల్ల విద్య ద్వారా మరి చైతన్యం, చైతన్యం ద్వారా ఉద్యోగం, చిన్నపాటి ఉద్యోగం సంపాదించుకొని రిజిస్ట్రేషన్ చేపిస్తే మరి తండ్రి ఇతని తండ్రి చనిపోయాడు, వీళ్ళ నాయనమ్మ చనిపోయింది. అది ఖాళీ ఉండి చూసి ఒక ఎస్టీ మహిళ చనిపోయిన పేరుతోటి ఒక ఎస్సీ మహిళని ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్నీ కూడా సృష్టించుకొని ఆమె ద్వారా మరొక మరి ఒక ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి వర్గానికి సంబంధించినటువంటి మరి శ్రీనివా కర్ణ కర్ను శ్రీనివాసరెడ్డి, జమ్మి శివలక్ష్మణరెడ్డి, ప్రతాప్ కుమార్ రెడ్డి అనేటువంటి వాళ్ళు రెడ్లు సంబంధించి ఆ భూమిని ఇవాళ పట్టణాల్లో ఎరుకులోళ్ళు ఉండటానికి అవకాశం లేదు, మీరు వెళ్ళి అడవుల్లోనే ఆ పందులు కాసుకుంటూ లేకపోతే ఆ బాతులు మేపుకుంటూ లేకపోతే తట్టాబుట్టాలుకుంటే బతకాలి. కానీ మీరు ఒంగోలులో మరి ఇళ్ల స్థలాలు కొనేటువంటి స్థాయి మీ ఎరుకులోళ్ళకు ఉంటుందా? ఇది నిన్ను ఉండనివ్వు, ఈ ఇంటి స్థలాన్ని మేము కబ్జా చేస్తాము, ఇవాళ మేము చట్టాలని మా చేతిలో తీసుకుంటాం, ఎవరో ఎస్సీ మహిళని మరి ఇవాళ ఎస్టీ మహిళని ఎస్సీ మహిళని చేసేస్తాం. దుర్మార్గమైనటువంటి ఆలోచన. చనిపోయినామని పేరుతో మరి అనేకమైన నకిలీ డాక్యుమెంట్లు సృష్టించుకొని ఇవాళ సిట్టు వేసినటువంటి పరిస్థితి మనందరికీ కూడా ప్రకాశం జిల్లా తెలిసిన విషయమే. సిట్టు కేసు ఉన్నా కూడా మరి రిజిస్టర్కి సంబంధించిన రిజిస్టర్ ఆఫీసుకు సంబంధించిన కూడా ఇది పెండింగ్లో ఉన్నటువంటి విషయం తెలిసినా కూడా మరి ఈ మహిళ మీద, ఈ ఎస్సీ మహిళ మీద కేసుని రిమాండ్కి పోయి వచ్చిందని తెలిసిన కూడా తెలిసినా కూడా మరి మరి సిరి హాస్పిటల్ ప్రధానంగా వై మానవులకి రోగం రోగం వస్తే నయం చేయాల్సినటువంటి హాస్పిటల్ ఇవాళ అదే ఒక మచ్చగా నేను ఇవాళ కబ్జాల్లో ఉన్నటువంటి వాళ్ళని నాకు రాజకీయ బలం అండ ఉంది, రాజకీయ మరి నేను ఆ కులానికి చెందిన వాడిని అని చెప్పేసి వాళ్ళు ఇవాళ మరి డిస్ప్యూట్లో ఉన్నటువంటి మరి కోర్టులో ఉన్నటువంటి ఇవాళ సిట్లో ఉన్నటువంటి రిజిస్టర్డ్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మొత్తం కూడా మరి నిజమైనటువంటి అర్హుల దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నా కూడా ఒక ధైర్య సాహసాలతో నేను రెడ్డి కులం, నాకు రాజకీయ అండ ఉంది, ఏదైనా చేస్తాను, ఎవడుంటే ఎవడొస్తే ఎవడొస్తాడో చూసుకుంటానని చెప్పేసి కొంతమంది రౌడీలను పెట్టి ఇతన్ని బెదిరించి కులం పేరుతో తిట్టి శివసాయిని మరి కులం పేరుతో తిట్టి దుర్మార్గంగా నువ్వు ఇవాళ ల్యాండ్లోకి వస్తే నీ అంతు చూస్తాను, నీ ప్ర నీ ప్రాణాలు తీస్తానటువంటి దుర్మార్గమైనటువంటి బెదిరింపులు ఏదైతే ఉన్నాయో ఇది సహించరానిది. ఈ భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కానీ ఇవాళ ఎరుకులకి, యానాదులకి, మాలలకి, మాదిగలకి ఈ సబ్బండ మరి కులాలకు సంబంధించిన వాళ్ళు ఇవాళ టౌన్లో ఒక చిన్నపాటి స్థలాన్ని కొనుక్కునే పరిస్థితి కూడా లేకుండా ఉన్నటువంటి చేస్తున్నటువంటి ఈ రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు మరి రౌడీలకి అండ అండగా ఉంటుందే తప్ప నిజమైనటువంటి ప్రజాస్వామికవాదులకి, నిజమైనటువంటి వాళ్ళ బాధితులకి అండగా ఉండట్లేదు. అందులో భాగంగానే ఇవాళ ఈ ఈ శ్రీనివాసరెడ్డికి, ఇవాళ లక్ష్మారెడ్డికి, మరి ప్రదీప్ కుమార్ రెడ్డికి ఏదైతే రాజకీయ పార్టీలు అండ ఉంటుందో వాళ్ళు వెంటనే ఈ విషయంలో వాళ్ళు వెనక తగ్గాలని రాజకీయ పార్టీలను కూడా డిమాండ్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైసీపీ పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలో ఏదైనా సరే మరి శివసాయికి వ్యతిరేకంగా వస్తే, నిజమైనటువంటి అర్హుడికి వ్యతిరేకంగా వస్తే ఈ జిల్లాలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజా సంఘాలు మొత్తం కూడా ప్రజాస్వామిక వందలను కూడా ఇవాళ ఆ కబ్జా కోరలో ఉన్నటువంటి వారి మరి సిరి హాస్పిటల్ కబ్జా కబ్జాలకు వెళుతున్నటువంటి ఆ స్థలాన్ని మరి విముక్తి చేసి ఖచ్చితంగా శివసాయి కుటుంబానికి అందిస్తామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే ఇది రాష్ట్రం మొట్ట మొట్టమొదటిగా మేము ఒక సూచన చేస్తాం ఈ పాత్రికేయుల సందర్భంగా.
వెంటనే నువ్వు ఎవరైతే స్థలాన్ని నువ్వు కొన్నావా లేకపోతే ఇంకొకడు నీకు అమ్మాడా, ఇది మన అవసరం. నువ్వు ఎవరి దగ్గర అయితే కొన్నావో ఒకళ్ళు కొనింటే, లేదా దౌర్జన్యంగా మరి నువ్వు కబ్జా చేస్తుంటే నువ్వు వెంటనే ఆ గోడలు అన్నీ కూడా పడగొట్టేసి మొత్తం కూడా నువ్వు స్వచ్ఛ స్వచ్ఛందంగా మరి ఒక క్షమాపణ చెప్పి శివసాయిక ల్యాండ్ని హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి కూడా పత్రిక మనం చెప్తా ఉన్నాం. లేని పక్షంలో మేము ఖచ్చితంగా ఈ జిల్లాలోని ప్రజా సంఘాలు మొత్తం కూడా మూకుమ్మడిగా వచ్చేసి నీ గోడలు నువ్వు ఇవాళ కబ్జా చేస్తున్నటువంటి సిరి హాస్పిటల్కి సంబంధించినటువంటి మొత్తం కూడా నీ దాకా రాకుండా చూసుకొని చెప్పేసి విషయాన్ని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
జగన్నాథం శివ. అందరికీ నమస్కారం. నా పేరు జగన్నాథం శివసాయి. మా నాన్న పేరు జగన్నాథం నాగేశ్వరరావు. మున్సిపల్ కమిషనర్గా చేస్తూ రెండు వేల నాలుగులో చనిపోయారు. మా నాన్నగారు మా నాయనమ్మ పేరు మీద పంతొమ్మిది వందల తొంభై ఐదులో పోస్టల్ కాలనీలో నలభై ఎనిమిది గదుల స్థలం కొన్నారు. దాన్ని మా పర్యవేక్షణలోనే ఉంటుంది. మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా నాయనమ్మ పర్యవేక్షణలో చూస్తూ ఉన్నాం ఆ స్థలాన్ని. మా నాయనమ్మ గారు రెండు వేల ఇరవై మూడులో చనిపోయారు జనవరిలో. తర్వాత ఆస్తుల గురించి వివరించుకోగా ఆ సర్వే కోసం వెళ్ళగా అది ఆల్రెడీ కబ్జాకు గురైందని మా సర్వేయర్ గారు చెప్పగా అసలు ఏమైంది అని మొత్తం చూడగా కర్నూలు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఒక గుడిపూడి పేరమ్మ ఎస్సీ మహిళని, ఆమె పేరు గుడిపూడి పేరమ్మ అయితే అదే ఆధార్ కార్డు మీద ఆమె పేరు జగన్నాథం నాగమ్మ అంటే మా నాయనమ్మ పేరుగా మార్చుకొని ఆమె ఎస్సీ మహిళ, వాళ్ళ భర్త కూడా బతికే ఉన్నారు, వాళ్ళ కులమే వేరు. ఆమె ఎస్సీ మహిళ, ఆమె ఆధార్ కార్డు జగన్నాథం నాగమ్మగా మార్చి ఆమె వాళ్ళ మా నాయనమ్మగా పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని కర్ను వేణు జగన్నాథం వేణు అదే రోజు గిఫ్ట్ డీడు, అదే రోజు సర్వే, అదే రోజు మళ్ళీ కర్ను కొన్నాడు కర్ను శ్రీనివాసరావు, అదే రోజు మళ్ళీ వేరే వారికి విక్రయం, అదే రోజు గోడలు పాతడం, అన్నీ ఒకటే రోజు జరిగిపోవడం, ఇవన్నీ ఎవరు అడగలేరని ఒక ఉద్దేశంతో వాళ్ళు
ఎవరికి ఆక్రమించారండి? ఎవరికి విక్రయించారు?
జమ్మి జమ్మి శివలక్ష్మణ్ రెడ్డి గారికి అది సిరి హాస్పిటల్ యజమాని. అది ఇది ఇది అసలు నాగమ్మ, ఈమె వాళ్ళు చేసిన నాగమ్మ.
మీరు కంప్లైంట్ ఇచ్చారా పోలీసు?
ఆగస్టులోనే నేను తెలుసుకొని ఎస్పీ గారిని కలిసి ఈ విషయం ఇలా ఇంపర్సనేషన్ జరిగింది మేడం, ఇది ఆల్రెడీ సిట్ నడుస్తుంది, ఇది కూడా ఈ సిట్లో భాగము, ఈ ల్యాండ్ కబ్జా కూడా దయచేసి ఇలా అలౌ చేయండి అంటే ఆమె తప్ప వెంటనే అదే రోజు సిట్కి ఆదేశించి సిఐ కొండేపి గారికి అలాగే చేశారు నా కేసు. కొండేపి గారు తక్షణమే చేస్తూ ఆమె దొంగ నాగమ్మని అరెస్ట్ చేశారు. ఇవన్నీ అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ కర్నూలు శ్రీనివాసరెడ్డి అనే వేరు వ్యక్తి జమ్మి శివలక్ష్మణ్ రెడ్డికి అమ్మున్నాడు. మరి తెలుసుకొని ఇది తప్పు, ఎందుకు నన్ను ఇలా మోసం చేసావని కర్నూలు శ్రీనివాసరెడ్డిని అడగాల? అతన్ని అడగకుండా నా మీదకి వచ్చి నన్ను దూషిస్తున్నాడు కులం పేరు మీద, నన్ను రానికుండా స్థలం మీద నేను కూలోని పెట్టి నేను షెడ్ వేసుకుంటుంటే బయటికి పంపిస్తూ నన్ను నెట్టేస్తూ వాళ్ళ కాంపౌండర్లను నర్సులను పంపిస్తూ.
యాక్ట్ నమోదు చేయాలి. రెండు ఏంటంటే ఇతని రక్షణ కల్పించాలి. అతను సం ఇతనికి సంబంధించినటువంటి సిట్లో ఉన్నటువంటి ఏదైతే ల్యాండ్ ఉందో మరి రిజిస్టర్డ్ గారు కూడా ఇందులో అట్రాసిటీకి వస్తాడు. ఎందుకంటే సిట్లో ఉంది, కోర్టులో ఉంది, ఇవన్నీ కూడా ఒక ప్రాసెస్ అంతా ఉంటే ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తారు? సిరి హాస్పిటల్ వాళ్ళు చేయకూడదు కదా. ఇప్పుడు కోర్టుకు సంబంధించింది కూడా వాళ్ళు కూడా డిస్ప్యూట్లో ఉందని చెప్పేసి వీళ్ళందరికీ కూడా నోటీసులు పంపించారు. రిజిస్టర్ గారు నోటీసులు పంపించారు అధికారి. మరి ఆయన కూడా తెలుసు కదా ఇది రిజిస్టర్, ఇది దొంగ డాక్యుమెంట్స్ అనేది. మరి ఆయన ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తారు? ఆయన మీద కూడా అట్రాసిటీ యాక్ట్ని యాక్ట్ని నమోదు చేయాలని మేము అడుగుతున్నాం. ఎందుకంటే అతను కూడా తెలుసు సార్.
మీరు పెడతారా కేసు? మీరు పెడతారా కేసు?
మేము పెడతాం.
ఎట్లా చేస్తారు సార్? ఇప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్
మీరు పెట్టి
మేము ఇప్పుడు ఇది ఇదంతా కూడా ఏంటంటే స్టార్ట్ అయ్యాము.
చేస్తారు, రిజిస్టర్ మీద వచ్చి కేసులు ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు చేస్తాం. ఎందుకంటే అతను ఒక నోటీస్ కూడా పంపించారు.
చేస్తేనే కదా చేసేది కేసు పెట్టేది.
ఇది మేము అతని మీద కూడా కంప్లైంట్ చేస్తాం.
చేయకుండా ఎట్లా చేస్తారు చెప్పండి? దాన్ని కూడా కంప్లైంట్ చేస్తేనే మీరు చర్య తీసుకుంటారు. కానీ చర్య తీసుకుని మీరు ఊరుకోరు కదా.
ఓకే, మేము అది చేస్తాం. రిజిస్టర్ రిజిస్టర్డ్ మీద అది కూడా కేసు నమోదు చే అది కంప్లైంట్ చేస్తాము. ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఈ సంబంధించిన ఈ ప్రాసెస్లో ఉందో వీళ్ళందరి మీద కూడా మేము ఆ అట్రాసిటీ కంప్లైంట్ చేస్తాము. ఎస్టీ కమిషన్ చేస్తాం, నేషనల్ కమిషన్ చేస్తాం. ఇది ఒక అంటే ఈ రోజున ఒక స్టార్టింగ్ ఈ పోరాటం అనేది ఒక స్టార్ట్ చేసాము. భవిష్యత్తులో దీన్ని సాధించుకున్నంత వరకు కూడా ఆ స్వేచ్ఛ స్వతంత్రాలకు సంబంధించిన అంటే హక్కులు అతనికి ఏదో ఆ భూమి ఆ ప్లాట్ మీద హక్కులు ఏదైతే ఉన్నాయో హక్కులు ఈ శివకృష్ణ శివసాయికి వచ్చేంత వరకు కూడా మేము గిరిజన సంఘ
డబుల్ రిజిస్ట్రేషన్ ఇప్పుడు అతను అతను కన్న శ్రీనివాసరెడ్డి అని అతను వేరే వాళ్ళకి అమ్మాడు. మళ్ళీ ఆ కాడ నుంచి ఇప్పుడు ఫోర్జరీ చేసిన ఆమె కాడ నుంచి అతను కొన్నాడు, అతని నుంచి వేరే వాళ్ళకి పోయింది.
అమ్మాడు అమ్మైంది.
రెండు చేతులు మార్చి, అదే చేతులు మార్చుకున్నారు అంతే.
వాళ్ళు వాళ్ళకు వాళ్ళే మార్చుకుంటా ఉన్నారు. రెండు రెండో మూడో మార్ని మార్చులు కదా.
మూడు మార్లు
మరి అమ్మినటువంటి కుట్రదారులు ఎవరైతే ఉన్నారో ఈ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, వీళ్ళు ధనవంతులు. ఈ ధనవంతులు రెడ్డి గారు కాబట్టి వీళ్ళు ప్రధాన పాత్రలు ఏ ఏ వన్గా వీళ్ళని చేర్చాలి. ఈ ఇప్పుడు ఎవరైతే వీళ్ళు ఉన్నారో శివలక్ష్మారెడ్డిని, కర్ను ప్రతాప్ కుమార్ రెడ్డిని, వీళ్ళందరినీ కూడా సిరి హాస్పిటల్ వీళ్ళందరినీ కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద వీళ్ళు అర్హులు ఆ సంబంధించి
కాదు సార్. ఇప్పుడు అమ్మింది ఒకటే, అమ్మింది ఫోర్జరీ మార్చి అమ్మారని చెప్పారు. ఇప్పుడు వాళ్ళే బంధువులు, మీరు బంధువులు అని చెప్పారండి కాదా?
కాదు. ఎందుకంటే అమ్మింది అమ్మాయి ఎస్సీ అంటే వీళ్ళ నాయనమ్మ, వీళ్ళ నాయనమ్మ చనిపోయింది, వీళ్ళ నాన్న చనిపోయాడు.
చనిపోయింది
వీళ్ళ నాయనమ్మ పేరు మీద ఆమె ఆధార్ కార్డు రేషన్ కార్డు తీసుకొని
ల్యాండ్.
ఒక దొంగ ఆమెను తెచ్చింది కర్నూలు శ్రీనివాసరెడ్డి.
ఒక ఒక
అది ఎవరు చేయించారంటే వాళ్ళు చేయించారంటారా, అది ఎవరైనా బయట నుంచి చేయించారంటారా?
అంటే వాళ్ళు వీళ్ళంతా కూడా పార్ట్నర్స్ కూడబలుక్కొని అంత ఎవరి లాభాలు వాళ్ళు తీసుకున్నారు, పంచుకున్నారు.
కూడబడుకొని చేశారని చెప్పి అదేలేండి. ఇప్పుడు బయట పెట్టింది అదే వాళ్ళ వెనకాల ఎవరున్నారని తెలియాలి.
అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మొత్తం పంచుకున్నారు వీళ్ళు.
సార్, ఈ చైర్లో వచ్చి కూర్చొని చెప్పండి.
ఎఫ్ఐఆర్ కట్టండి ముందెళ్ళి అని సార్ గారు తాలూకా సిఐకి రాశారు. ఇప్పుడు వరకు ఎటువంటి ఎఫ్ఐఆర్ రాయలేదు.
ఇప్పుడు అమీనామా మీకు బంధువా? వాళ్ళకి అమీనామా మీకు బంధువా అని
కాదు, ఆమె ఎస్సీ మహిళ.
ఎస్సీ వాళ్ళకి మీకు సంబంధం లేదు.
ఏం లేదు, ఆమె అరెస్ట్ కూడా అయింది. ఇదిగో రిమాండ్ రిపోర్ట్ వెళ్ళొచ్చింది.
అరెస్ట్ అయింది, రిమాండ్కి వెళ్ళి వచ్చింది. వాళ్ళకి మీకు ఎటువంటి సంబంధం లేదు.
ఎటువంటి సంబంధం లేదు.
ఫోర్జరీ చేసి మీ నాయనమ్మ పేరు ఫోర్జరీ చేసి.
ఇంపర్సనేషన్ చేశారు. అది అది అనేక అర్జీలు పెట్టుకున్నాను నేను ఎస్పీ గారికి.
సార్ ఈ విషయంలో ఏంటంటే ఇది ఒక ఎస్టీ.